రాపర్తి రవీందర్ న్యాయవాది ఉన్నత చదువులు ప్రజాసేవకై మీ ముందుకొస్తున్న ఆసిఫాబాద్ మున్సిపాలిటీలో 11వ వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా మీ ముందుకొస్తున్న కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని 11వ వార్డు ప్రజల్ని కోరారు. గత 23 సంవత్సరాల నుండి వృత్తిపరంగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. నన్ను గుర్తించి టీఆర్ఎస్ పార్టీ 11వ వార్డు నుండి నన్ను పోటీలోకి దించారు. ఆసిఫాబాద్ మున్సిపాలిటీలో గల 20 వార్డులకు టీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రజల్ని కోరారు.
జై తెలంగాణ. నేను రాపర్తి రవీంద్ర అడ్వకేట్. గత 23, 24 సంవత్సరాల నుండి అడ్వకేట్గా ఆసిఫాబాద్ బార్ అసోసియేషన్లో పనిచేస్తున్నాను. నా వృత్తిలో చాలామందికి వృత్తిపరంగా సేవలు చేసినాను. ఫీజు తీసుకోకుండా చాలామందికి సర్వీసెస్ ఇచ్చినాను. ఆ సర్వీసెస్ తీసుకున్న వాళ్ళు ఈరోజు నన్ను గుర్తించి నా వెంట నిలబడ్డారు. మన ఎమ్మెల్యే గారు నన్ను గుర్తించి 11వ వార్డు నుండి నన్ను పోటీగా నిలబెట్టింది. బీఆర్ఎస్ తరపు నుండి వార్డు మెంబర్గా నిలబెట్టింది. సందీప్ నగర్ నుండి నిలబెట్టింది. సందీప్ నగర్ ప్రజలు కూడా నాకు చాలా అండగా నిలబడి ఉన్నారు. సందీప్ నగర్లో రోడ్ల వ్యవస్థ కానీ, ఎలక్ట్రికల్ వ్యవస్థ కానీ, మన డ్రైనేజ్ సిస్టమ్ కానీ చాలా అధ్వానంగా ఉంది. నేను సందీప్ నగర్ మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నది ఏమనగా, సందీప్ నగర్ని ఒక అద్దంలాగా తయారు చేస్తానని మీ మీడియా ద్వారా సందీప్ నగర్ ప్రజలకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా 20 కౌన్సిల్ మెంబర్స్ కాంపిటీషన్లో మన ఆసిఫాబాద్ మున్సిపల్లో పోటీ జరుగుతున్నది. మీ మీడియా ద్వారా ఆసిఫాబాద్ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, ఆసిఫాబాద్ ప్రజలకు తెలియజేయనది ఏమనగా, ప్రతి వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థులకు ఓటు వేసి ఘన విజయం ఇస్తారని మేము ఆశిస్తున్నాము. మరి బీఆర్ఎస్ కౌన్సిల్ ఫామ్ చేస్తుందని ఆశిస్తున్నాము. ఈ రోజు వరకు బీఆర్ఎస్ పార్టీ తరఫున చాలా మద్దతు లభిస్తున్నది. కాబట్టి ఆసిఫాబాద్ ప్రజలందరూ కారు గుర్తుకు ఓటేసి ఘన విజయం కల్పించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఇప్పుడు నా పక్కకున్న వెంకన్న గారు ఉన్నారు. తను కూడా పార్టీ తరపు నుండి 6వ వార్డు నుండి బరిలో ఉన్నాడు. తను కూడా 6వ వార్డు ప్రజలందరూ ఓటు వేసి ఘనంగా గెలిపించాలని కోరుతున్నాము. అదేవిధంగా 6వ వార్డు Serial number.
నంబర్ ఎంత వచ్చింది? నంబరు. మీ బ్యాలెట్ నంబర్ ఏది? చూపి.
వెంకన్నగూడ బ్యాలెట్ నంబర్ సీరియల్ నంబర్ 3. కాబట్టి అందరూ ఆసాద్ ప్రజలందరూ 20 వార్డులని బీఆర్ఎస్ తరఫు అభ్యర్థులకు ఓటు వేసి ఘనంగా గెలిపించాలని కోరుతున్నాము. నేను ఈ ఎన్నికల బరిలో ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చినాను. ప్రజా సేవకి నిలబడి ఉంటాను. కాబట్టి జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ,
జై తెలంగాణ. కారు గుర్తు, కారు గుర్తుకే,
నేను ఆసిఫాబాద్ మున్సిపల్ బీఆర్ఎస్ తరఫున 6వ వార్డు మెంబర్గా నిలబడినాను. మరి గత 30 సంవత్సరాలుగా నేను ఆసిఫాబాద్ ప్రజలకు ఒక వార్డు కానీ కాకుండా ఆసిఫాబాద్ అన్ని వార్డులు కూడా 30 సంవత్సరాలుగా సేవ చేస్తున్నాను నేను. అది అందరికీ ప్రజలందరికీ తెలుసు. నేను ప్రజల మనిషిని, ప్రజల మనిషిని అని కూడా ప్రజలందరికీ తెలుసు. ఇవాళ కొత్తగా వచ్చి నేను ఎలక్షన్లలో నేను నిలవలే. మా వాడికెళ్ళి మొదటికెళ్ళి ఎన్నో కార్యక్రమాలు, డ్రైనేజీలు కానీ, రోడ్స్ కానీ, పోల్స్ కానీ, ఇవన్నీ కూడా వార్డు సమస్యలు తెలుసుకుంటూ అందరికీ హెల్ప్ చేస్తూ ఇప్పటి వరకు ఈ స్టేజ్ వరకు ప్రజలందరూ నన్ను తీసుకురావడం జరిగింది. ఇప్పుడు కూడా 6వ వార్డు సభ్యునిగా నేను నిలబడినాను. కనుక 6వ వార్డు సభ్యుల 6వ వార్డు ప్రజలందరూ కూడా నా కారు గుర్తుకు ఓటేసి మా కోవలక్ష్మక్క నాయకత్వంలో నన్ను గెలిపించాలని కోరుతున్నాను. మరి ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా 20 వార్డులలో కూడా మా కారు గుర్తుకేసి అన్ని వార్డులలో మా సభ్యులను గెలిపిస్తే మరి ఆ పీఠము మా బీఆర్ఎస్ దక్కించుకుంటుంది. మా బీఆర్ఎస్ దక్కించుకుంటే ఎమ్మెల్యే మాకు బలంగా ఉన్నది కనుక ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మా చైర్మన్ అంటే మా ఎన్నుకున్న చైర్మన్ ఆధ్వర్యంలో ఈ మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపిస్తామని చెప్తూ కోరుతూ మరి మరొకసారి ప్రజలకు ధన్యవాదాలు చెప్తూ 6వ వార్డు సభ్యునిగా నన్ను ఎన్నుకోవాలని మా 6వ వార్డు ప్రజలకు కోరుకుంటున్నాను.
రాపర్తి రవీందర్ అడ్వకేట్, 23 సంవత్సరాల నుండి న్యాయవాద వృత్తిలో ఉన్నాను. ఇప్పుడు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా కూడా కొనసాగుతున్నాను. నాకు బీఆర్ఎస్ తరఫు నుండి 11వ వార్డ్ 11వ కౌన్సిలర్గా నామినేషన్ వేసినాను. బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి పోటీలో ఉన్నాను. సందీప్ నగర్లో ఉన్న రోడ్డు విషయంలో కానీ, ఎలక్ట్రికల్ సప్లై విషయంలో కానీ, మన నాళీల విషయంలో కానీ దాని డెవలప్మెంట్ కోసం నిరంతరం కృషి చేస్తానని తెలియజేస్తూ నేను సందీప్ నగర్ మరియు ఆసిఫాబాద్ ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వచ్చినాను, ముందు బాటలో ఉంటానని తెలియజేస్తూ బీఆర్ఎస్ తరఫు నుండి 11వ వార్డు నుండి పోటీ చేస్తున్న నాకు సందీప్ నగర్ ప్రజల ఓటర్లు అందరూ తమ యొక్క ఓట్ని నాకు వేసి విజయవంతంగా గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా 18వ వార్డు నుండి పోటీ చేస్తున్న ఖజరాన్ బేగం గారిని కూడా అదే మెజార్టీతో ప్రతి ఒక్క ఓటుని సద్వినియోగం చేసేసి గెలిపించాలని కోరుతున్నాను. బీఆర్ఎస్ పార్టీ అత్యధిక కౌన్సిలర్ని
మాయ ఉన్నాయి 18, 18 మాయ ఉన్నాయి.
గెలుస్తుందని ఆశిస్తున్నాను. కాబట్టి అందరూ పట్టణ ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. జై తెలంగాణ. వార్డు నంబర్ నుండి బ్యాలెట్ పేపర్లో సీరియల్ నెంబర్ 3 ఉంటుంది కారు గుర్తు. అదేవిధంగా 18వ వార్డులో కూడా సీరియల్ నెంబర్ 3 ఉంటుంది కారు గుర్తు. కాబట్టి పట్టణ ప్రజలందరూ, వార్డు ప్రజలందరూ 3వ సీరియల్ నెంబర్కు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం. ప్రతి ఒక్క ఓటుని సద్వినియోగం చేయాలని కోరుతున్నాము. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
పేరు అశోక్ రాపర్తి. నేను తెలంగాణ ఉద్యమంలో ఆసిఫాబాద్ నుంచి నేను 9 మందిలో నేను ఒకరిని. సో ఈరోజు ప్రచారంలో భాగంగా మన రాపర్తి రవి గారు మన 11 నంబర్ వార్డు నుంచి మనకు ఉన్న సమస్యల గురించి ఈ విషయంలో అన్ని విధాల అతనికి మనం ఓటేసి, కారుకు ఓటేసి మనం గెలిపించాలి. మన ఈరోజు మనకు ముఖ్యమైన విషయం ఏంటంటే క్యాండిడేట్ ఉన్నాడు, ఒక క్యాండిడేట్ విషయంలో ఏమిటి ప్రాబ్లం అనేది చూడాలి. అతని యోగ్యత ఏంటిది, అతను లాయర్ పట్ట తీసుకొని లాయర్గా అతను వృత్తి చేసుకుంటూ ఇవాళ ప్రజాసేవకు ఎందుకు ముందుకు వచ్చిందంటే దానికి ఒక కారణం ఉంది. సందీప్ నగర్ కూడా చాలా బ్యాక్ పొజిషన్లో ఉంది. ఆసిఫాబాద్లో పలు కాలనీలు కూడా అలాగే ఉన్నాయి. సో ఈరోజు ఆయన చైర్మన్ పర్సన్గా డిక్లరేషన్ చేసింది మేడం. సో ఎట్టి పరిస్థితుల్లో కారుని మంచి మెజారిటీ చేసి మనం గెలిపించాలి. అతను మనకు యోగ్యత గల వ్యక్తి. మన అపోజిషన్ క్యాండిడేట్ని చూడకుండా మన క్యాండిడేట్ ఏంటిది, మన కారు ఎలా కారు గుర్తు వేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలి. ఇదే నా అభిప్రాయం.
నా పేరు ఖిజ్రానా బేగం. నేను 18 వార్డు నుండి పోటీ చేస్తున్నాను. మా గుర్తు కారు. మూడో నంబర్ మీద కారు గుర్తు, మూడో నంబర్ మీద ఉన్నది. కారు గుర్తుకి ఓటు వేసి మమ్మల్ని గెలిపియాలి. మరియు టీఆర్ఎస్ పార్టీని గెలిపియాలి. కేసీఆర్ సార్ చేసిన పనులని మర్చిపోవద్దు. కేసీఆర్ సార్ మమ్మల్ని గురించి ఎన్ని పనులు చేశారు. ఫస్ట్ తెలంగాణ తెచ్చారు. కోవలక్ష్మి గారు మన ఆసిఫాబాద్కి జిల్లా తెచ్చారు. పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టి కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు, పెద్ద హాస్పిటల్ కట్టారు, మెడికల్ కాలేజ్ తెచ్చారు. ఇట్లాంటి ఎన్నో పనులు ఉన్నాయి వాళ్ళు చేసినాయి. మనం ఆ పనులని మర్చిపోవద్దు. మరి మా టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి. మరి మనం మన కేసీఆర్ సార్ పార్టీని బలోపేతం చేసి మళ్ళీ మనం ఈ ఎలక్షన్లో కేసీఆర్ సార్ని తెచ్చుకోవాలి. మన కోవలక్ష్మి గారు మన అందుబాటులో ఉంటారు. కాబట్టి మనం అందరం కోవలక్ష్మి గారికి పోయి కలవవచ్చు, మాట్లాడవచ్చు. మన ఎమ్మెల్యే మన దగ్గర ఉన్నారు, అందుబాటులో ఉంటారు. ఎప్పుడు 24 గంటలు కోవలక్ష్మి గారు అందుబాటులో ఉంటారు. మనం అందరం టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని మనం మన చైర్మన్ని మనం చేసుకోవాలి. మన చైర్మన్ని మనం టీఆర్ఎస్ పార్టీ చైర్మన్ని చేసుకోవాలి. మన కేసీఆర్ పార్టీని మనం బలోపేతం చేసుకోవాలి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.